స్థానిక కౌన్సిలర్, నాకు అత్యంత సన్నిహితులు, మరి ప్రజల మద్దతుతోని గెలిచి ఐదు సంవత్సరాలు ఈ ఇరవై ఆరో వార్డు అభివృద్ధి కోసం అవిశ్రాంతంగా కృషి చేసినటువంటి సోదరుడు మరి వేణు నాయకత్వంలో ఈ రోజున ఇక్కడ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజున మనం జాతీయ జెండాను, బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించటం వారందరికీ కూడా, ఈ బస్తీ వాసులందరికీ కూడా మన మా అక్క భారతి గారు ఎక్స్ కౌన్సిలర్, ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నకి అందరికి కూడా నాకు మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నా. ముఖ్యంగా మరి వైస్ చైర్మన్ దాము, కౌన్సిలర్స్ రుక్మాందర్ బండారి, ప్రసాదు, సీనియర్ నాయకులు వీరభద్రం గారు, ఉద్యమకారుడు, మరి ఆ రోజున తెలంగాణ ఉద్యమంలో ఎన్నో మరి ఉద్యమాలు చేసి పేరొందినటువంటి సోదరుడు మరి హుసేన్ గారు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి చందర్ గాని, రామవరం నుంచి వచ్చినటువంటి సోదరుడు గౌస్ బాయ్ గాని, అందరూ పేరు పేరున లచ్చిరాము గౌసు, మన జానీ, తర్వాత సీను, కొయ్యారు సీను, తర్వాత ఇంకా వినోదు, కుమారు, అక్బరు, అందరూ కూడా రెడ్డి బ్రదర్స్, ప్రతి ఒక్కరికి కూడా నేను మా నాతో పాటు వచ్చినటువంటి పాల్వంచ మహిళా అధ్యక్షురాలు మన మంజుల గారు, తర్వాత మన చంద్ర నాతో వచ్చినటువంటి మన టిఆర్ఎస్ నాయకులు అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు చేస్తాను. అదేవిధంగా అహ్మదు, రమాకాంత్, శ్రీధరు, భద్రము, కొయ్యాడ సీను అందరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయ సురేందర్ నాయుడు అన్న అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ రోజున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి యావత్ తెలంగాణ ప్రాంతంలో ప్రతి మూలకి ప్రతి బస్తీలో ఈ రోజున పండగ వాతావరణం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజున మన నాయకుడు మరి తెలంగాణ బాపుగా పేరొందినటువంటి మన కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక మరి గతంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఈ ఉద్యమం స్టార్ట్ అయినా సరే మరి కీలక దశ ఉన్నటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు నాయకత్వం వహించి రెండు వేల ఒకటి నుంచి మరి ముందుకు సాగి ఉద్యమాలు చేసి శాంతియుత మార్గంలో పయనించేసి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని తల వంచి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు నాలుగు సంవత్సరాల బాలుడి దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల మన వృద్ధుల వరకు చేసినటువంటి కేసీఆర్ గారు నాయకత్వంలో పోరాటం వలన మన తెలంగాణ సాధించుకోవటం జరిగింది అని మనం చేస్తా ఉన్నా.
నువ్వు కనబడలేదు. అటు పో, అటు పో, పో, తీస్తాను.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలనలో మరి మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఎంతో రంగ ఎన్ని రంగ అన్ని రంగాల్లో ముందంజలో పోయింది. దాని తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసి అనేకమైనటువంటి ఉచిత వాగ్దానాలు చేసేసి అవి నెరవేర్చక ఈ రోజున కాంగ్రెస్ పార్టీ మీద ఇవాళ ప్రజలందరూ కూడా కన్నెర్రలు చూస్తా ఉన్నారు. ఇవాళ మళ్ళీ కేసీఆర్ గారే రావాలి. ఆ రోజున తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారే. పది సంవత్సరాల పరిపాలనలో అనేకమైనటువంటి రైతాంగానికి కానీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరిగింది. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఇవాళందరూ కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు అని మనం చేస్తా ఉన్నా. ఈ రోజున రాబోయే రోజులలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మనకు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికలు కానీ రాపు జరగబోయేటువంటి అన్ని ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయానికి మనందరం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం చేస్తా ఉన్నా. మన కార్పొరేషన్ అయింది, మనకి పాల్వంచ కొత్తగూడెంలో కార్పొరేషన్ అయింది, అరవై డివిజన్లు అవుతాయి అంటున్నారు. మన పార్టీని గెలిపించుకోవాలి, మన అభ్యర్థులను గెలిపించుకోవాలి. దానందరం కూడా ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించి మరి ముందుకు పోవాలని మనవి చేస్తూ ఈ రోజున పాల్వంచ గాని లక్ష్మీదేవిపల్లి గాని అనేకమైనటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మనం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ రోజున మరి ఈ ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా జరుపుకోవటం మనందరికీ ఆనందదాయకమని మనవి చేస్తూ రాబోయే రోజులలో కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి కోసం మనందరం కూడా కృషి చేయాలని మనవి చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అక్కకి, చెల్లెకి, తమ్ముడికి, అన్నకి అందరికి కూడా పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
అవును
ఒక్క నిమిషం, మా వార్డులో వద్దు
అన్నన్న కేసీఆర్ అన్న, నువ్వు గెలిచేది నిజమో అన్నా, నీ సేవలు మేము మరువబోము మాయన్న, నీ కారు గుర్తునే గెలిపించుకుంటామే మాయన్న. అన్నన్న కేసీఆర్ అన్న, నువ్వు గెలిచేది నిజమో అన్నా, నీ సేవలు మేము మరువబోము మాయన్న, నీ కారు గుర్తునే గెలిపించుకుంటామే మాయన్న. చిన్నబాయి నువ్వు గోకమ్మ, కారు గుర్తుకే ఓటే అమ్మ, అందరిలాంటి అన్నే కాదు మాయన్న, మన తెలంగాణ బాధలు తీర్చే మాయన్న. అన్నన్న ఓ కేసీఆర్ అన్నా, నువ్వు గెలిచేది నిజమో అన్నా, నీ సేవలు మేము మరువబోము మాయన్న, నీ కారు గుర్తునే గెలిపించుకుంటామే మాయన్న.
అన్న thank అన్న, మాకు చిన్న మనవి. మా వార్డు ఉద్యమకారుడు, మా వార్డుకు చెందిన అన్నకు హఫీజ్ అన్నకు ఇద్దరికి కలిపి ఒక ఒక నిమిషం మాట మౌనం పాటు. జోహార్ రవి శంకర్ అన్నకు.